విశాఖ బీచ్ రోడ్ లో కామత్ హోటల్లో కుల్లిన మాంసం అమ్మకాలు కస్టమర్ల ప్రాణాలతో చెలగాట మారుతున్న కామత్ హోటల్ యాజమాన్యం కాపత్ హోటల్ పేరు చెప్తేనే భయభ్రాంతులకు గురవుతున్న కస్టమర్లు నిల్వ ఉన్న కుళ్ళిపోయిన మాంసాన్ని అమ్ముతున్న వైన్ కుల్లిన వాసనతో వామ్ము అంటున్న కస్టమర్లు ఫుడ్ సేఫ్టీ అధికారులకు చెప్పిన ఫలితం శూన్యం సిఆర్జెడ్ నిబంధనల తూట్లు పొరుస్తూ అక్రమంగా నిర్మించిన కామత్ హోటల్ గతంలోనే కాపత్ హోటల్ని గురి చేసిన జీవీఎంసీ అధికారులు మళ్ళీ అక్రమంగా ప్లాన్ లేకుండా హోటల్ని నడుపుతున్న కేటుగాళ్లు నమస్తే అండి నా పేరు బసవ కృష్ణమూర్తి ఈవినింగ్ అరౌండ్ సిక్స్ ఫార్టీ ఫోర్కి ఇక్కడ కామాత నుండి ఈ కౌన్సి కౌన్స్ పెట్టు ఒకటి తీసుకోవడం జరిగింది మా ఫ్రెండ్ అడిగితే మా ఫ్రెండ్ తీసుకొచ్చింది తీసుకొచ్చి నాకు ఇంటికి ఇచ్చిన తర్వాత చూస్తే ఇది కులిపాయ అంటే నాకు తెలిసి నిన్నటిదో మొన్నటిదో ఉంటుంది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది కానీ ఎలాంటి కుళ్ళిపోయినవి పాచిపోయినవి వీళ్ళు అమ్మి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటుంది దీనికి సంబంధించి ఇక్కడ ఫుడ్ సేఫ్టీ అధికారులతో మాట్లాడితే అప్పారావు గారితో మాట్లాడితే ఆయన ఏమొచ్చి నందాజీ గారు నాకు సంబంధం లేదు నేను అవుట్స్కట్స్లో ఉన్నాను నందాజీ గారితో మాట్లాడండి అంటారు నందాజీ గారితో మాట్లాడితే నాకు సంబంధం లేదు అప్పారావు గారే ఇన్స్ అంటారు మళ్ళీ ఆయన ఏమంటున్నారంటే సార్ ఇది కుళ్ళిపోయింది సార్ అంటే దీనికి సంబంధించి ల్యాబ్ ల్యాబ్లో పెట్టినా సరే అని ఎక్కడ ప్రూవ్ అవ్వదండి అంత నెగ్లిజెన్స్గా మాట్లాడారు అప్పారావు గారు ఏం చేస్తున్నారు రేపు మార్నింగ్ మీరు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే నేను తీసుకుంటామని అంటున్నాను అంటే ఇప్పుడు ఏమైనా ఫుడ్ తినేసి ఫుడ్ పాయిజన్ వచ్చి ప్రాణాపాయ స్థితిలోకి వస్తే ఎవరు కన్సర్న్ జిల్లా అధికారులు కూడా ఎవ్వరూ కూడా ఫోన్కి స్పందించే పరిస్థితి లేదు ఇప్పుడు ఏంటి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇప్పుడు రావడానికి కొంచెం వెనకడిగా వేస్తున్నారా వెనకనే ఏం లేదని ఫోన్ చేస్తాను అప్పారావు గారు అని ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ అంట ఆయన ఫోన్ చేస్తే నేను బయట ఉన్నానండి అని అంటున్నారు బయట ఉన్నాను అంటే మాట్లాడాను మాట్లాడుతూ రేపు మార్నింగ్ నేను రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలి రేపు మార్నింగ్ రిటర్న్ కంప్లైంట్ ఇస్తే ఇది కుళ్ళిపోయిందా రేపు మార్నింగ్కి మేము కుళ్ళిపోయింది తీసుకొచ్చాం అనేది ఎలా తెలుస్తుంది ఇప్పుడు కామాజీ గారికి మాట్లాడాను ఆయన ఆయన అప్పారావు గారిని నందాజీ గారు ఇచ్చారు నాకు సంబంధం లేదు మీరు మీడియాలో ఉన్నారు కదా మీరు కూడా జర్నలిస్ట్ కదా మీరు ఏమైనా దీనికి సంబంధించి ఆర్టికల్ రాయండి ఆర్టికల్ రాయండి అని చెప్పి కామత్త వాళ్ళని అడగడం జరిగిందా మీరు నేను అడగలేదండి వాళ్ళకి లోపలికి వెళ్ళింది కానీ అడగలేదు ఎందుకంటే ఇది వాళ్ళు మాట్లాడను వాళ్ళని అడిగి ఉపయోగం ఏముందండి కుళ్ళిపోయింది అమ్మేటప్పుడు ముందు అది చూసుకోవాలి దీని వ్యాలిడిటీ ఏంటి దీన్ని ఎలా ఉంది ఏంటని చూసుకొని వాళ్ళు ప్రజలకు సర్వ్ చేయాలి ఇప్పుడు కుళ్ళిపోయిన అమ్ము వాళ్ళతో అడగాల్సిన అవసరం ఏంటి అది అవసరం లేదు కదా ఎప్పుడు తీసుకున్నారు మీరు ఇది ఇప్పుడు ఇది తీసుకున్నది ఆరు నలభై నాలుగు తీసుకున్నారు సరే ఇంకా ఎవరు కూడా స్పందించట్లేదండి అంటే ఎంత నెగ్లిజెన్స్ అంటే ఆయన మళ్ళీ తర్వాత నేను మీడియా గ్రూప్లో పెట్టిన తర్వాత అప్పారావు గారు ఫోన్ చేసి సార్ నేను వస్తున్నాను సార్ అని మాకు ఇప్పుడు వచ్చిపోయిందని ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు ఇలాంటి కామత్ రెస్టారెంట్స్కి సిటీలోనే చాలా వరకు ఎలాంటివి అవుతున్నాయి కదా అధికారులు దీని మీద అంటే ఎక్కడ ఏం జరుగుతుంది ఎలా ఉంటున్నారు అనే దాని మీద నిరంతర పరిరక్షణ ఉండాలండి ఇక్కడ ప్రతి దగ్గర అంటే ఇక్కడే కదా సాధారణంగా ప్రతి దగ్గర చూస్తూ ఉంటాం కానీ ఈ స్మెల్ చూస్తుంటే దాని మీరు అది నేను ఇది ఉంచడానికి కారణం మీడియా వాళ్ళు కూడా చూడాలి కదా అంటే ఫోటో వేరు విజువల్ ఐటమ్ వేరు స్మెల్ వేరు సో అందుకని మీడియా వచ్చినంత వరకు కూడా ఇది ఉంచానమాట అంటే జిల్లా కలెక్టర్ గారు కానీ ఇక జిఎంసీ కమిషనర్ కానీ హెల్త్ ఆఫీసర్ కానీ గౌరవ ప్రజారోగ్య శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు నిజంగా ప్రజల ఆరోగ్యాలతోనే ఈ హోటల్స్ అన్నీ కూడా చల్లగా వాడుతుంది దీని మీద చర్యలు తీసుకోవాలి ప్రతిరోజు ఎప్పుడో బాలాంటి వచ్చినప్పుడు లేదా ఎవరో ఎవరికైనా ఫుడ్ పాయిజన్ అయ్యేటప్పుడు వచ్చి వీళ్ళందరూ హోటల్స్ మీద రైడింగ్ చేయడం కాదండి నిరంతర పర్యవేక్షణ ఉండాలి ఎక్కడే కాదు ఈవెన్ రోడ్ల మీద ఫుడ్లు కూడా ఆయిల్స్ ఆయిల్స్ రిఫైన్ ఆయిల్ అదే యూజ్డ్ ఆయిల్స్ మళ్ళీ వాడి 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 ప్రైస్ చేస్తుంది వాటి మీద కూడా దృష్టి పెట్టాలి ఇది ఇమీడియట్గా ఈ హోటల్ మీద యాక్షన్ తీసుకోవాలి అనే నేను కోరుకుంటున్నాను